హలో అండి, పప్పుచారు ఉప్పు చేప వేపుడు. అసలు ఈ రుచి మామూలుగా ఉండదండి. పప్పుచారులోనే ఇలా ఎండు చేప వేయించుకుని ఫ్రై చేసుకుని నంచుకుని తింటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఎండు చేపలు చక్కగా నీట్గా ఈ విధంగా కడగాలి. చూడండి, చూస్తుంటేనే మనకు తెలిసిపోతుంది కదా, ఎంత శుభ్రంగా కడగాలన్నమాట. వేడి నీళ్ళు వేసుకుని బాగా కడగండి, మనకి అప్పుడు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా కడిగిన తర్వాత ఒక గిన్నె తీసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి వేయలేనట్టుగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ పడుతుందండి. ఆల్రెడీ ఈ ఉప్పు చేపలు కదా, అంటే ఈ ఎండు చేపలకి ఉప్పు అన్నది ఉంటుంది కనుక ఉప్పు చాలా తక్కువగా వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్, ఒక టేబుల్ స్పూన్ వాటర్ కలుపుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఎండు చేపల్ని ఇలా కారం పట్టించాలన్నమాట. ఇంకేవి మనం ఇంకా గరం మసాలా పొడి ఇవేమి వేయొద్దండి. ఇలా సింపుల్గా చేసుకుంటేనే రుచిగా ఉంటుందన్నమాట. మిగతా ముక్కలు కూడా ఇదే విధంగా కారం పట్టించేయండి కలుపుకున్నది. ఇప్పుడు మనం ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని వడల్పుగా ఉన్నటువంటి ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత కొద్దిగా కరివేపాకు మొదటిగా వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, మనకి ఎండు చేపలు అన్నవి స్మెల్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఇలా కరివేపాకు వేసుకుని ఎండు చేపలని వేయించుకోవడం వల్ల. అన్నీ వేసేసుకున్న తర్వాత మంటని మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. పప్పుచారు చేసుకున్నప్పుడు ఇలా ఎండు చేపల వేపుడు చేయించుకు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఎక్కువగా వేయించేసుకోవద్దు, గట్టిగా అయిపోతుంది. చూసుకుని మీరు వేయించుకోవాలన్నమాట. ఇలా ఒకవైపు వేగాయి కదా, మరొక వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. సింపుల్గా చేసుకున్నా కూడా ఈ వేపుడు అన్నది చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా అన్ని ముక్కలు కూడా ఇలా తిప్పేసుకోండి. ఒకవైపు వేగిపోయి కదా, రెండో వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. మనం ఇప్పుడు దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక నాలుగు వేసుకుంటే చాలన్నమాట, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు వెల్లుల్లి రెబ్బలు కూడా, ఇలా ఒక నాలుగు వేసుకుంటే చాలన్నమాట. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత మరొక సైడ్ కూడా తిప్పుకొని వేయించుకోండి. మీకు క్రిస్పీగా ఎంత క్రిస్పీగా కావాలో మీరు చూసుకుని వేయించుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా ఎండు చేప వేపుడు తయారైపోయింది. పలుచగా పప్పుచారు చేసుకుని ఈ వేపుడు పక్కన పెడితే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వేగిందో మొక్క అయితే. మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.